సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు చాన్నాళ్లుగా సినిమాలకు దూరం అయ్యారు. వయసు మీద పడడంతో నడవలేని స్థితిలో ఉన్నా కూడా రెండేళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో నటించారు. చివరికి రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సువర్ణ సుందరి మూవీలో కనిపించారు. తర్వాత నుంచే పూర్తిగా ఇంటికే పరిమితి అయ్యారు. అలాంటి ఆయన్ను ఇప్పుడు తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు కలిశారు. ఇక ఈ యొక్క విషయాన్ని మహేష్ బాబు తన ట్విట్టర్ వేదికగా అధికారికంగా ట్వీట్ చేయడం జరిగింది. ఇక కోట శ్రీనివాసరావు గారిని ఈరోజు కలవడం జరిగింది. కోట శ్రీనివాసరావు గారిని కలవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది అంటూ ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఫోటోలో కోట శ్రీనివాసరావు పరిస్థితి చూసి తెలుగు ప్రేక్షకులు కంగారు పడుతూ ఉన్నారు. ఎందుకంటే సదరు ఫోటోలో కోట పూర్తిగా గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. పాదానికి కట్టుతో కనిపించారు. దీంతో ఏమైందని పలువురు నెటిజన్లు కూడా కామెంట్లు చేయడం విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతో కోట శ్రీనివాసరావు కూడా నటుడిగా కెరియర్ ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి వందల కొద్ది సినిమాల్లో విలన్గా సహాయ పాత్రలు చేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, దక్కని భాషల్లో పలు చిత్రాల్లో ఆయన నటించడం విశేషం. ఇక ఇప్పటికీ పాత సినిమాల సీన్లు యూట్యూబ్లో చూస్తే అరే ఇంత మంచి నటుడు ఇప్పుడు ఎక్కడున్నాడు అనిపిస్తూ ఉంది. కానీ ఆయన మాత్రం అనారోగ్య సమస్యల కారణంగా తనకు ఇష్టమైన నటనను దూరం పెట్టాల్సి వచ్చింది. ఇక ఈ నేపథ్యంలోనే తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రత్యేకంగా కోట శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి తనను కలిసి తనతో కొద్దిసేపు ముచ్చటించి అలాగే తనను పరామర్శించిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మహేష్ బాబు ప్రత్యేకంగా కోట శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి తన ఆరోగ్య పరిస్థితి చూసి పరామర్శించి అలాగే పలు మూవీ విషయాల గురించి తన ఆరోగ్య పరిస్థితుల గురించి అడిగి మరీ తెలుసుకొని తనతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.